ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క వీడియోను చివరి వరకు మీరు స్కిప్ చేయకుండా ఉండడం ద్వారా క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఆచారములు అవన్నీ కూడా తొలగిపోతాయని నేను విశ్వసిస్తూ ఉన్నాను. అవేమనగా బైబిల్ తల కింద పెట్టుకొని నిద్రపోవడము, మెడలో సిలువ వేసుకోవడము, జిట్టు తగలకుండా మరి నా కాలుకు నల్లదారం కట్టుకోవడం, ఇలాంటి చిన్న చిన్న ఆచారాలు ఉన్నాయి. అంటే మెడలో సిలువ వేసుకోవడం అనే దానికి నేను వ్యతిరేకిని కాదు, కానీ ఆ యొక్క ఆచారాలన్నీ ఏ విధంగా మనుషులను ప్రభావితం చేస్తున్నాయి, వాటన్నింటి నుంచి మనం ఏ విధంగా విడుదల పొందగలము అనేటువంటి ఒక చక్కని వాక్యం ద్వారా మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మొదటి సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం చదువుకున్న తర్వాత మనం వాక్య ధ్యానంలోకి వెళ్దాం. కాబట్టి జనులు షిలోహునకు కొందరిని పంపి అక్కడ నుండి కెరూబుల మధ్య ఆసీనుడైయుండు సైన్యములకు అధిపతియగు యెహోవా నిబంధన మందసమును తెప్పించిరి. ఏలీ యొక్క ఇద్దరు కుమారులైన హొఫ్నీయును ఫినేసును అక్కడనే దేవుని నిబంధన మందసము వద్ద ఉండిరి. ఈ యొక్క వాక్య భాగమును మనము ఆ వాక్యంకు ముందు జరిగినటువంటి సంగతిని మనం పరిశీలించినట్లయితే, ఫిలిష్తీయులు ఇజ్రాయేలీలతో యుద్ధం చేయడానికి ఎబెనేజరు అనేటువంటి పట్టణంలో వారు తయారవడం జరిగింది. అక్కడందరూ కూడుకోవడం జరిగింది. అప్పుడు ఫిలిష్తీయుల ఎదుట ఇజ్రాయేలీలు నిలవలేక 4000 మంది మనుషులు చనిపోవడం జరుగుతుంది. 4000 మంది ఇజ్రాయేలీలు చనిపోవడం జరుగుతుంది. వెంటనే ఇజ్రాయేల్ సమాజం అంతయు మరి ఆనాడు యాజకులుగా ఉన్నటువంటి ఏలి కుమారులైనటువంటి హొఫ్నీ ఫినేసులు ఇద్దరు కూడా వారందరూ కూడా కలిసి ఆలోచన ఏం చేశారంటే, దేవుని యొక్క మందసం మనతో ఉంటే మనము యుద్ధంలో ఓడిపోము అనేటువంటి తలంపులతో వారు షిలోహులో ఉన్నటువంటి దేవుని యొక్క మందసమును, సైన్యములకు అధిపతి యెహోవా యొక్క దేవుని యొక్క మందసమును వారు ఆ యొక్క సైన్యంలోనికి తీసుకురావాలని వారు తలంచి ఉన్నారు. అదే రీతిగా వారి యొక్క మందసమును వారి యొక్క సైన్యంలోనికి మధ్య భాగంలోనికి తీసుకొని వచ్చున్నారు. అప్పుడు ఆ యొక్క మందసమును చూసినటువంటి ఇజ్రాయేల్ అందరూ కూడా భూమి ప్రతిధ్వనించేటువంటి కేకలు వేసి ఉన్నారు. దేవుని యొక్క మందసం మనతో ఉన్నది, ఇక మనం ఓడిపోము అని వారు భావించున్నారు. అయితే అక్కడ జరిగినటువంటి సందర్భాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క మందసము వారి మధ్య ఉన్నప్పటికీ 30,000 మంది మనుషులు అక్కడ చనిపోవడం జరుగుతుంది. ఇజ్రాయేలీలు 30,000 మంది చనిపోయి ఉన్నారు. వారితో పాటు యాజకులైనటువంటి హొఫ్నీ ఫినేసులు కూడా మరణించడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగం ద్వారా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, సైన్యములకు అధిపతి యెహోవా యొక్క దేవుని యొక్క మందసము వారి మధ్య ఉన్నప్పుడే వారు ఓడిపోయి ఉన్నారు. ఎందుకు వారు ఓడిపోయినారని మనం గమనించినట్లయితే, వాళ్ళ నాన్నగారైనటువంటి ఏలీ వారిని హెచ్చరిక చేశాడు. ఇదే మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలో ఏమని హెచ్చరిక చేశాడంటే, నరునికి నరుడు తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయును గాని ఎవరైనా యెహోవా విషయంలో పాపం చేసిన యెడల వాని కొరకు ఎవడు విజ్ఞాపన చేయును? మీరు దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తున్నారు. దేవునికి బలులు అర్పించడానికి వస్తున్నటువంటి వారిని మరి దేవుని యొక్క మందిరంలోనికి వస్తున్నటువంటి స్త్రీలతో మీరు వ్యభిచారం చేస్తున్నారు, మీరు మారు మనసు పొందాలి అని వారికి హెచ్చరిక చేసినప్పుడు వారు ఏమాత్రము మారలేదు. కానీ ఇప్పుడైతే వారు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారంటే, వారి యొక్క హృదయం మార్చుకోనకుండా దేవుని యొక్క మందసం మాతో ఉంటే మేము ఆ యుద్ధంలో గెలుస్తామని వారు భావించి ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మందసం వారితో ఉంటేనే వారు ఆనాడు రక్షింపబడలేదు. మరి ఈనాడు మనసు మార్చుకోనకుండా నీవు తల కింద బైబిల్ పెట్టుకున్నంత మాత్రాన నీ దగ్గరికి ఏమి రాదని నువ్వు భావిస్తున్నావా? ఎలాంటి అపాయం రాదని? ఒకవేళ నువ్వు మెడలో వేసుకున్నటువంటి సిలువ నీలో ఉండడం వల్ల నీకు ఎక్కడికి పోయినా జయము లభిస్తుందని భావిస్తున్నావా? నీ పాకెట్లో పెట్టుకున్నటువంటి ఆ యొక్క దేవుని యొక్క వాక్యము నిన్ను రక్షిస్తుందని నువ్వు ఆశిస్తున్నావా? నీ వ్యాలెట్లో పెట్టుకున్నటువంటి వాక్యము